హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి జస్ట్ 150 to 200 metre డిస్టెన్స్లో 460 గజాల ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం గజం 19,565 రూపాయలు చొప్పున అనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు, నేషనల్ హైవే నుంచి ఇలా లోపలికి వస్తే ఈ బిట్టు మనకి సేల్కి వచ్చిందండి. ఇళ్ళకి దగ్గరగా ఉంటుంది కాబట్టి మనం ఇల్లు కట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. సో ఇండస్ట్రీగా కానీ లేదా గోడంగా కానీ పెట్టుకోవడానికి చాలా చాలా కన్వీనియంట్గా ఉండే మంచి ప్లేస్ అండి. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో అయితే వస్తుందండి. మొత్తం 460 గజాల ల్యాండ్ కేవలం 90 లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్తో అయితే సేల్ చేస్తున్నారు. సో మీరు చూసుకుంటే కనుక విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో ఇబ్రహీంపట్నం రింగ్ వస్తుందండి. ఈ రింగ్ నుంచి మనం హైదరాబాద్ నేషనల్ హైవే వైపు జస్ట్ 900 మీటర్స్ ఎదరికైతే వెళ్లాల్సి ఉంటుంది. అంటే జూపూడి వైపు వెళ్లాల్సి ఉంటుంది. వెళ్ళిన తర్వాత మీకు రైట్ సైడ్ లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది, నేషనల్ హైవే నుంచి లోపలికి. సో ఇలాగా లోపలికి ఒక 200 మీటర్స్ లోపలికి వెళ్తే మన 460 గజాల ల్యాండ్ అయితే వస్తుందండి. సో ఈ ల్యాండ్ అనేది నార్త్ ఫేసింగ్లో వస్తుంది. చుట్టూ కూడా మనకి దగ్గరగా గోడమ్స్ ఉన్నాయి, అదేవిధంగా దగ్గరలో అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి, ఇండివిజువల్ హౌసెస్ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఇల్లుగా కట్టుకోవడానికి బాగుంటుంది, గోడౌన్స్గా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్ పరంగా తీసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. విజయవాడ సిటీ నుంచి జస్ట్ 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి తప్పకుండా మీకు ఈ ప్రాపర్టీ ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి కొంత న్యూస్ కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇదంతా ఏరియా అంతా కూడా మున్సిపాలిటీ చేస్తారు ఇబ్రహీంపట్నం వరకు అని కూడా చెప్తున్నారు. కాబట్టి మనకి మున్సిపాలిటీ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.